Hi, welcome to Nanamma vantakalu. మీకు రెండు టెంపుల్స్ చూపిస్తున్నాను, తమన్ ఆయు టెంపుల్, తానా లాట్ టెంపుల్. ఇదైతే తమన్ ఆయు టెంపుల్ చూడండి. ఇక్కడంతా కోడి పందాలు, నేనైతే ఫోటో తీశాను. ఇంకా ఆ టెంపుల్ లోపలికి వెళ్తే ఇలా ఉంది. చాలా పెద్ద టెంపుల్, చాలా చెట్లు, లాన్స్ ఇట్లా అన్నీ చాలా ఉన్నాయి. ఇక్కడ రావి చెట్టు అండి, పెద్దది. రావి చెట్టుకు అలా పూజలు చేస్తున్నారు వాళ్ళు ట్రెడిషనల్గా, అట్లా క్లాత్ కట్టి చేస్తారు.
లోపలికి ఎంట్రీ లేదు. ఆహా. చూడడం ఓన్లీ, ఎక్కువద్దు మనం.
ఇవన్నీ అక్కడ టెంపుల్స్ లాగా చిన్న చిన్న మండపాలు అట్లా ఉన్నాయి, అన్నీ ఓపెన్గా.
ఆమె కొంచెం ఉన్నాయా మరి గుళ్ళు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, పది, పన్నెండు గుళ్ళు.
ఇంకా అక్కడ లోపలికైతే వెళ్ళడానికి లేదండి, దాని చుట్టూ వాటర్ ఉంది, క్లోజ్ చేశారు. ఎప్పుడంటే అప్పుడు వెళ్ళకూడదంట అక్కడ.
And they have water
మనం బయట నుంచి ఇట్లా చుట్టూ తిరిగి చూడడమే అంతవరకే. ఇంకా ఏదో ప్రత్యేకమైన పర్వదినాలలోనే తీస్తారంట, వాళ్ళ important డేస్లలో అక్కడ ప్రోగ్రామ్స్ అవుతాయంట, అప్పుడే అంతా ఓపెన్ అవుతుందంట.
kind of canal, small canal around the
అక్కడ పూజ మనం ఏదన్నా నివేదన చేసుకోవాలన్నా ఏదైనా కూడా అట్లా అట్లా చాలా మండపాలు చుట్టూ ఉన్నాయి.
There are kites also flying out the temple premise outside. That's beautiful.
ఇది అక్కడికి వెళ్ళడానికి దారి. లోపలికంటే అక్కడ క్లోజ్ చేశారంతా చూడండి, ఆ ఎల్లో అవి పెట్టేసి అన్నీ క్లోజ్ అని చెప్పారు, అక్కడ రాసి పెట్టారు. మనం లోపలికి అయితే వెళ్ళడానికి లేదు. చుట్టూ వాటర్ అట్లా ఉందండి, మరి దేనికోసమో తెలియదు నాకైతే.
ఆ! ఉంటది ఫిక్స్‌డ్.
ఇదైతే మన
ఆ!
అక్కడ ఈ లక్ష్మీదేవి విగ్రహం అయితే అట్లా ఉంది.
Very beautiful, very beautiful.
ఈ కట్టడాలన్నీ చాలా పాతకాలం నాటివి, చోళరాజులు అప్పటివి అంటున్నారు వాళ్ళైతే అక్కడ చెప్పడము. ఇదేమో మనకు గుడి ముందల ధ్వజస్తంభం లాంటిదండి, అట్లా అలానే ఉంది. అక్కడ గుడి ఉంది. ఇవన్నీ ఎన్ని ఉన్నాయో చూడండి అన్నీ. ఇదైతే బొరంగని అక్కడ ఒక యానిమల్ అంట, దాంతో ట్రెడిషనల్గా డ్యాన్స్లు ఉంటాయి.
This is Barong. It is a sacred animal in their culture.
ఇదేంటిది నాన్న ఇది?
Barong.
ఇదంతా కలిపా
ఆ, అదంతా కలిపి ఒకటే.
దాన్ని ఎంత డెకరేట్ చేశారో చూడండి.
యానిమల్ ఏంది గాడ్?
యానిమల్ లాంటిది.
ఇది ఒకటి. ఇద్దరు ఎందుకు దిగాలి?
ఎందుకు?
వీడియో వీడియో.
ఇంకక్కడ ఇక్కడైతే లాన్స్ అవి చాలా, లోపలైతే చాలా పెద్ద ప్లేస్ అండి, చాలా పెద్ద పెద్ద లాన్స్, అంతా ఇట్లానే పచ్చదనము, చాలా గ్రీనరీ చాలా ఉంది. ఇంకా అక్కడ అన్నీ ఏదో ఫోటోలు తీసుకుంటున్నారు మా పిల్లలంతా. అక్కడ ఏదో పైన నిల్చున్నారు వీళ్ళు. అక్కడ కూడా ఒక కట్టడం లాగా ఉంది.
ఓకే ఓకే రా రండి అమ్మదా.
చూడండి, ఇంకొక టెంపుల్ వస్తుంది. దీని తర్వాత ఇంకో టెంపుల్కి వెళ్ళాము. దాంట్లోకి వెళ్ళడానికి ఆ ద్వారాలండి, అవి ఎన్ని ద్వారాలు ఉన్నాయో చూడండి. ఇట్లా అయితే ప్రతి గుడి ముంగట ప్రతి దాంట్లో ఉంటుంది. ఈ గుడి ఇక్కడ కనిపించేది గుడి అండి. అది సముద్రం లోపల ఉంటుంది.
నా తీసేవా?
చుట్టూ సముద్రం వస్తుంది.
నా తీయవా?
ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు వాటర్ లేదు కాబట్టి అలా ఉంది. ఇక చూడండి, అట్లా అక్కడ ఆశీర్వదించి నీళ్లు చల్లుతున్నారు, బొట్టు పెడుతున్నారు, ఆశీర్వదించి పువ్వులు పెడుతున్నారు. మనకు చెవులో పువ్వు అంటే ఇక్కడ అంతా జోక్ చేస్తారు కదా, అక్కడ వాళ్ళేమో చెవులో పువ్వు పెడతారు. నానిన బియ్యంతో బొట్టు అండి. ఇట్లా అందరు చూడండి అట్లా పెట్టుకొని అట్లా పువ్వు పెట్టేస్తున్నారు.
ఫ్లవర్ పెట్టి.
ఇంకా అక్కడ మనకు తోచినది చందాలంటే అక్కడ ఇయ్యమంటున్నారు, మనకి ఇష్టం ఉన్నంత, డిమాండింగ్ లేదు.
హాయ్ అది.
చూ అట్లా పెడుతున్నారండి. ఆ గన్నేరు పువ్వులే వాడుతున్నారు అక్కడ. ఇది మన అడవి గన్నేరు అంటారు మన సైడ్ అయితే. ఇంకా వాళ్ళు పౌర్ణమి రోజు ఈ విధంగా జులూస్ లాగా వచ్చి అక్కడ సీ దగ్గర నివేదన చేస్తారంట, ఆరగింపులు. అట్లా డబ్బా బుట్టలు, వాళ్ళ ట్రెడిషనల్ అండి. ఆ బుట్టలు చూస్తున్నారు కదా, బుట్టలు పట్టుకొని అట్లా అందరూ ప్రతి ఒక్కరు అట్లా పట్టుకొని చేసి జులూస్ లాగా వెళ్తున్నారు.
పదిహేను మంది, ఫిఫ్టీన్ మెంబర్స్.
వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్సు జెంట్స్కి అయితే అలా అదే కలర్ ఉందండి ఎక్కడ చూసినా కూడా బాలీలో. లేడీస్ ఏమో అట్లా నడుము పెట్టుకోవాలి అదంతా ఉంది. ఇంకంతా సీ దగ్గరికి వచ్చాము. ఇట్లా దగ్గరికి వచ్చి సన్సెట్ కోసం వెయిట్ చేస్తున్నారు అందరూ. కొంచెం మబ్బులు ఉండే, క్లౌడ్స్ తోటి కొద్దిగా డార్క్నెస్ వచ్చింది. ఇంకందరు ఫోటోలు తీసుకుందామని సన్సెట్కు అట్లా చూస్తున్నారు. ఇప్పుడైతే కొంచెం క్లియర్ అయింది చూడండి. ఆ గుడి పైకైతే సగమే వెళ్ళామండి. ఆ గుడికి సైడ్ నుంచి మెట్లు ఉన్నాయి, సగం వరకే వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ క్లోజ్ అని పెట్టారు. ఇంకా ఇంతే అండి, ఇదంతా ఒక రాక్ లాగానే ఉంది. Thank you.